బీసీ ఇందిరా రెడ్డి గారు బనగానపల్లి నియోజకవర్గంలో ప్రత్యేకంగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి అని పరిచయం అక్కర చేయాల్సిన అవసరం లేని స్థాయిలో ప్రజల హృదయాల్లో చొచ్చుకుపోయారు. బీసీ జనార్దన్ రెడ్డి గారు గత టర్ములో మాజీ శాసనసభ్యుడిగా ఉన్నప్పటి నుంచి కూడా ఆయనకు నియోజకవర్గంలో రాజకీయ కార్యక్రమాల్లోనే కాక ప్రజా ప్రాయోజిత సామాజిక కార్యక్రమాల్లో ప్రజలకు తమ వంతు అందించాల్సిన చేయూత విషయంలో కూడా బీసీ ఇందిరా రెడ్డి గారు ముందుకెళుతున్న నేపథ్యంలో ఈ మేరకు చెప్పుకోవచ్చు. ఇక తాజా అంశం విషయానికి వస్తే బీసీ ఇందిరా రెడ్డి గారు ఇటీవలే బనగానపల్లి నా ఆరోగ్యం నా బనగానపల్లి సంక్రాంతి నుండి ప్లాస్టిక్ రహిత బనగానపల్లిగా ముందుకెళ్లాలన్న నేపథ్యంలో గత కొంతకాలంగా ఈ మేరకు క్షేత్రస్థాయిలో పూర్తిగా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళడం జరిగింది. కార్యక్రమం అమలయ్యేసరికి ఇక 100% ఫలితాలు సాధించాలన్న కోణంలో కార్యక్రమానికి ఏదో శ్రీకారం చుట్టామంటే శ్రీకారం చుట్టాం అన్నట్టుగా కాకుండా అటు ఈ ప్లాస్టిక్ వినియోగం ఎలా జరుగుతుంది, ముఖ్యంగా వినియోగదారులకు దుకాణాలు, హోటళ్ళు, కూరగాయల అమ్మకాలు, టీ కొట్లు ఇలాంటి చోట వినియోగదారులకు వీటిని వారు వ్యాపారులు ఇవ్వడం జరుగుతుంది. అందుకు ముందుగా క్షేత్రస్థాయిలో అక్కడి నుంటే ఈ కార్యక్రమం అమలుకు సంబంధించి ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లారు. ఆయా వ్యాపారస్తులతో సమావేశాలు, సమీక్షలు నిర్వహించారు. ఇక వినియోగదారుల వైపు నుంచి వస్తే వారి సంబంధించి వారిలో కూడా క్షేత్రస్థాయిలో పూర్తిగా చొచ్చుకు వెళ్లాలన్న కోణంలో ఆ కార్యక్రమం యొక్క ఉద్దేశం పాఠశాలల్లో విద్యార్థులు, కళాశాలల్లో విద్యార్థులను సమీక్షించి అక్కడికే నేరుగా వెళ్ళి వారికి చెప్పటం జరిగింది. మొత్తం మీద చూస్తే ఇక మొన్న ఇటీవల ముగిసిన సంక్రాంతి నుంచి బనగానపల్లిలో ప్లాస్టిక్ రహిత బనగానపల్లిగా, అంటే ప్లాస్టిక్ వినియోగానికి కళ్ళెం అనేది అమలైంది. అయితే ఒక కార్యక్రమం చేపట్టినప్పుడు అది ఒక వ్యక్తి మీద కాక సమాజం మొత్తం మీద దాని ఫలితాలు ఆధారపడినప్పుడు 100% ఫలితాలు ఒక్కోసారి రావచ్చు, ఒక్కోసారి వెంటనే 100% రాకపోయినా ఓ 80%, 90% వచ్చినా కూడా ఆ మేరకు ఫలితాలతో 100% ఫలితాలు కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. కార్యక్రమానికి ఒకరు పూనుకోవడమే, స్వార్థరహితంగా ఒకరు కార్యక్రమానికి పూనుకోవడమే ముఖ్యం. అది బీసీ ఇందిరా రెడ్డి ప్రజల్లో పట్టున్న బీసీ ఇందిరా రెడ్డి లాంటి వాళ్ళు పూనుకున్నప్పుడు ఆ కార్యక్రమం ఇతరులు ఎవరైనా సామాన్యులు చేపట్టేదానికంటే కూడా త్వరగా ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందని వెల్లడైంది ఇటీవలి ఫలితాలతో. సో సంక్రాంతి తర్వాత నేను క్షేత్రస్థాయిలో వార్తా సమాచారాలకు వెళ్ళినప్పుడు గమనిస్తున్నాను, హోటళ్లలో కానీ, కిరాణా కొట్లలో కానీ, తోపుడు బండ్ల మీద పండ్ల వ్యాపారులు కానీ, దుకాణాలలో కానీ దాదాపుగా ప్లాస్టిక్ కవర్లకు కళ్ళెం పడింది. ప్లాస్టిక్ రహిత కవర్లనే వినియోగిస్తున్నారు. ఏదేమైనా కానీ ఈ కార్యక్రమాన్ని చేపట్టిన బీసీ ఇందిరా రెడ్డి గారికి ఈ సందర్భంగా మదన్ న్యూస్ ఛానల్ తరపున కూడా ప్రజల తరపున మదన్ న్యూస్ ఛానల్ ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక ఇది 100%, ఒకవేళ ఎక్కడన్నా ఇంకా ఒకటి అరా ఉంటే అది కూడా పూర్తి స్థాయిలో ప్రజలు స్వచ్ఛందంగా 100% ఫలితాలకు తమ వంతు సహకారం అందించాల్సిన అవసరం ఉంది.